చేయటం ఏడ్చేవాళ్ళని ఊరుకోబెట్టడం, మేలు చేయటం చచ్చిన వాడిని లేపటం, చనిపోయిన వాడిని లేపండి అన్నాడు శిష్యులతో. శిష్యులంటే సామాన్యులు కాదు. దయ్యాలను వెళ్ళగొట్టేవారు, రోగులు స్వస్థపరిచేవారు, చనిపోయిన వారు లేపేవాళ్ళు శిష్యులు. దేవునికి లోబడిన వారు, దేవుణ్ణి అంగీకరించిన వారు, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన వారు, క్రీస్తును ధరించుకున్నవారు, క్రీస్తు యేసును మృతుల్లో నుండి లేపిన దేవుని ప్రభావం మందు విశ్వాసం ఉంచిన వారు. మన రక్షకుడైన ప్రభు యుగ యుగాలు ఏలేవాడు. ఆయన సింహాసనం యుగ యుగాలు ఉండేది, తరతరాలు ఉండే. అబ్రహాము లేడు, యాకోబును కలుసుకున్నాడు ఎడారిలో. నేను అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, నీకు నేను తోడై ఉంటాను అన్నాడు. దేవుని స్తోత్ర.